శ్రీరామనవమి రోజున రాములవారికి పానకం, వడపప్పు ఎందుకు నైవేద్యంగా పెడుతారో తెలుసా? ఈ పండుగ రోజున శ్రీరాముడికి నైవేద్యంగా పానకం, వడపప్పు ప్రత్యేకంగా తయారు చేస్తారు. శ్రీరామనవమి రోజే రాముడి పుట్టినరోజు. ఈ పవిత్రమైన రోజున రామభక్తులు సీతారాముల కళ్యాణాన్ని తిలకించి శ్రీరామచంద్రమూర్తిని భక్తి శ్రద్ధలతో పూజిస్తారు. ఈ సందర్భంగా శ్రీరామునికి ఇష్టమైన నైవేద్యాలను సమర్పించి పూజిస్తారు. అయితే ఈ పండుగ రోజున శ్రీరాముడికి నైవేద్యంగా పానకం, వడపప్పు ప్రత్యేకంగా తయారు చేస్తారు. వాటిని నైవేద్యంగా ఎందుకు సమర్పిస్తారో తెలుసుకుందాం. శ్రీరామచంద్రుడికి బెల్లం అంటే చాలా ఇష్టమని పండితులు చెబుతున్నారు. ఆధ్యాత్మిక రామాయణం ప్రకారం రాముడు వనవాస సమయంలో రాముడు, సీత, లక్ష్మణులు పండ్లు, విత్తనాలు, మూలికలతో పానకం తయారు చేశారు. ఆయనకు ఋషులు వడపప్పు సమర్పించినట్లు కూడా కథనాలు ఉన్నాయి. సంస్కృతి ప్రాముఖ్యత. శ్రీరామ నవమి రోజున భక్తులు సంప్రదాయబద్ధంగా పానకం, వడపప్పలను తయారు చేసి వాటిని స్వామికి సమర్పించి ఆపై వాటిని ప్రసాదంగా తీసుకుంటారు. సామాజిక సమానత్వం, సహకారాన్ని ప్రోత్సహించడం ఈ పండుగ యొక్క ప్రధాన లక్ష్యాలలో ఒకటి. పానకం. వేసవిలో చేసే శ్రీరామనవమిలో పానకం తాగడం వల్ల శరీరం చల్లబడుతుంది. యాలకులలో ఉండే ఔషధ గుణాలు జీర్ణక్రియను మెరుగుపరుస్తాయి. వడపప్పు. ఇందులో ఉండే ప్రోటీన్, ఫైబర్ పీచు పదార్థాలకు మూలం. పప్పు తినడం వలన రోగ నిరోధక శక్తి పెరుగుతుంది.